అంబర్పేట్లోని ఏ కాద్రిపాగులో ఆదివారం గుర్తు తెలియని వ్యక్తి గల్లీలో పార్కు చేసిన నలభై ద్విచక్ర వాహనాల సీట్లను కోసివేసిన ఘటన స్థానికులలో కలవరం రేపింది ఈ పని ఉద్దేశపూర్వకంగా చేశారా దేనికి చేశారు అర్థం కావడం లేదని ముప్పై ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నామని గతంలో మును పెండు ఇలాంటి ఘటనలు చోటు చేసుకోలేదని స్థానికులు చెబుతున్నారు విషయం తెలుసుకున్న సిపిఎం నాయకులు మహేందర్ ఘటనా స్థలాన్ని పరిశీలించి మాట్లాడుతూ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం సమంజసం కాదని ఇది ఆకితాయిలు పోకిరి వ్యక్తిగతంగా ఏం ఆశించి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారో ఇలాంటి సంఘ విద్రోహ చర్యలకు పాల్పడుతున్న వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని మహేందర్ డిమాండ్ చేశారు వెంటనే బాగ్ లోని ప్రతి గల్లీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని పోలీసులను కోరారు స్థానిక గోల్కొండ సెక్టర్ ఎస్ఐ విజయ్ ఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేపట్టారు हादरीबाग के एरिया में जो आज मोटरसाइकिलों के जो बच्चा जो भी करा वान्टेडली जो आज 30 से 40 गाड़ियों के लिए जो सीट जो चरपटे मार के वहां यहाँ पर के जो मुखामी लोगों के जो गाड़ियाँ थी वो तो गाड़ियों को नुकसान पहुँचाया गया हम डिमांड करते हैं कि सीसी कैमरे यहाँ पर बस्ती में लगाया जाए और सी सी कैमरों के अलावा भी हमारी पेट्रोलिंग पुलिस वालों से भी गुजारिश है डी सी और पेट्रोकाल वालों से भी गुजारिश है यहाँ पर पुलिस का भी गश्त रहा तो थो, थोड़ा बस्ती वालों को भी लिए सिक्योरिटी के लिए अच्छा रहेगा। हम डिमांड कर रहे हैं कि ये बस्ती वालों को थोड़ा सेफ्टी रहेंगी इसके लिए गाज़िरबाग लो अगंत सुमार वो బైక్ల వరకు సీట్లు మొత్తం పోషడం జరిగింది ఇది కావాలనే చేసిన సంఘటనగా మేము భావిస్తూ ఉన్నాం ఈ ప్రాంతంలో సీసీ కెమెరా లేకపోవడం కారణంగానే ఒక ముద్దాయి ఆయన ఏ ఉద్దేశంతో చేశాడో అది ఈ వ్యవస్థకు బస్టుపట్టించే చర్య అది ఒకరినొకరిని అన్నుకునేందుకు తీసుకునే చర్య ఇది కాబట్టి ఇలాంటి చర్యలు సరైన పద్ధతి కాదు ఏదైనా వ్యక్తిగత ప్రాబ్లం ఉంటే వ్యక్తులతో చూసుకోవాలి తప్ప ఇట్లా సమాజం మీద పడే విధంగా చేయడం అది కారణం కాబట్టి ఇలాంటి సంఘటన జరగకుండా పోలీసు వారు ఈ ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే ఇలాంటి ముద్దాయిలు వెంటనే దొరుకుతారు కాబట్టి అనేక ప్రాంతాల్లో అనేక బస్సులలో గవర్నమెంట్ పెడుతుంది మెయిన్ రోడ్కే పరిమితం అవుతూ ఉంది కాబట్టి సంస్థల్లో గల్లీలలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే అఘంతకులు వెంటనే దొరికిపోతారు ఇలాంటి సంఘటన ఒక బైక్తో ఆగిపోయింది ఈరోజు ఇంకా జరగలేని సంఘటన పెద్ద జరిగితే అది చాలా ప్రాబ్లంగా ఉంటుంది కాబట్టి వెంటనే ఇలాంటి చర్యలు జరగకుండా ఆపడానికి పోలీసు వాళ్ళు వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి ఏదైతే చేశారో ఈ సంఘటన వాళ్ళని వెంటనే శిక్షించి పట్టుకొని శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం ఏరియాలో ఈరోజు ఇది ఒక సంఘటన జరిగింది నలభై బండ్ల వరకు మొత్తం కోసుకుంటూ వెళ్ళిపోయింది వాళ్ళు ఇంతవరకు ముప్పై సంవత్సరాల్లో ఇంతవరకు ఇది జరగలేదు ఈ సంఘటన ఇప్పుడు ఈ ఈ రోజు జరిగింది ఈ సంఘటన దీనివల్ల మాకు చాలా ప్రాబ్లం అవుతుంది బస్తీలో ఇది స్లమ్ ఏరియాలో మాకు ఎమ్మెల్యే గారు అయినా సరే పోలీసు వాళ్ళు అయినా సరే మాకు కెమెరాలు పెట్టించగలరని మా యొక్క మనవి బస్తీ వాళ్ళంతా కోరుతున్నాము మళ్ళీ ఈ సంఘటన మళ్ళీ జరగద్దు కావాలని చేసినట్టు ఉన్నది పని